హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ముందుగా Ratnasri పరివారమునకు పాఠకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. దివ్యాత్మ స్వరూపులారా, మనం మంత్ర సాధన విధానంలో చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు అందిస్తూ వస్తున్నాం. ప్రథమ పూజ్యుడైన గణపతి యొక్క వినాయక చవితి రోజు చేసుకునేందుకు చాలా మంత్రాలు అందించి ఉన్నాం. ఈ రోజు వినాయకుని యొక్క పర్వదినము. గణపతి యొక్క ఏ మంత్రము ఎటువంటి జపములు చేసినా మన యొక్క ఇబ్బందులు తొలగడంతో పాటు ఆనందకరమైన జీవితం సంప్రాప్తింపజేయగలడు గణపతి. కాబట్టి ప్రతి వారు కుల, మత, వయో, ప్రాంత, మత భేదములు లేకుండా ప్రతి వారు గణపతిని ఆరాధన చేసి ప్రథమ పూజ్యుడైన పార్వతీ ప్రియనందనుడైన గణపతి యొక్క అనుగ్రహముతో ఆహ్లాదకరమైన జీవితం అందుకోవాలని, ఆనందకరమైన ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా మీరే నిర్మించుకోవాలని కోరుకుంటూ ప్రతి వారికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు Ratnasri హిందూ సేవా సమాజ్ తరపున శ్రీ గురువు గారు మీకు అందిస్తున్నారు. ఇక గణపతి యొక్క మంత్రాలు చెప్పుకున్నాం. ఆ గణపతి మంత్రాలలో నామములు వేర్వేరుగా ఉంటాయి. గణపతికి చాలా విధాలుగా పిలుస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్క నామంలో ఒక్కొక్క భావం ఉంటుంది. ఏదైనా సరే భావం తెలుసుకుని చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాగా మన మనసుకు ముందు హత్తుకుంటుంది. దాని వలన మన యొక్క మనస్సు అక్కడ నిలకడగా ఉంటుంది. ఏమీ తెలియకుండా చేయండి చేయండి అంటే ఏం చేస్తారు? గాని దాని యొక్క భావం తెలిస్తే, ఆ మాధుర్యం అనుభవిస్తే వాళ్ళే దాన్ని గట్టిగా పట్టుకుంటారు. ఇప్పుడు ఉదాహరణగా చెప్పుకోవాలంటే పిల్లాడికి భోజనం పెట్టి తిను తిను అంటే వాడు తినడు. గాని దానిలో ఉండే రుచి ఏమిటో తెలియజేసి రుచి చూపించగలిగితే మనం బలత్కారం చేయని అవసరం లేదు, అతనే వచ్చి అడిగి మరీ తింటాడు. కాబట్టి ప్రతి దానిలో భావాలు తెలుసుకోవడం, అర్థాలు తెలుసుకోవడం అవసరం దివ్యాత్మ స్వరూపులారా. కాగా హైందవ సనాతన ధర్మంలో దర్శన యోగము, మనం ఏది దర్శిస్తున్నామో ఆ భగవంతుని యొక్క చర్యలు, ఉపచర్యలు, కీర్తి ప్రతిష్టలు, అతని యొక్క ఆశీర్వాదం యొక్క అనుగ్రహం యొక్క క్రియలు దాన్ని బట్టే ఉంటాయి. అనగా దర్శించిన యోగం బట్టే ఉంటాయి. దుర్గాదేవి శత్రువులను నాశనం చేస్తుందని, విజయమును కలిగిస్తుందని ఎలా చెప్పగలం? ఆమె చేతిలో త్రిశూలము, ఖడ్గము ఉంటాయి. అదే ప్రకారంగా ప్రతి దేవతను దర్శనం చేసేటప్పుడు ఆ దేవత యొక్క ఆయుధములు మరియు అతను కూర్చునే విధానము మరియు అతని యొక్క వర్ణము, వస్త్రవర్ణము, ఆసనము, సింహాసనము, వీటిని అనుసరించి ఆ దేవత యొక్క గుణగణములు, మన యొక్క కోరికల యొక్క కొలతలు తెలుస్తూ ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, గణేశుడు గణాధిప లేక గణాధిపతి అని చెబుతాం. గణాధిప సకల గణములకు మార్గదర్శకుడు అని అర్థం. సకల గణములు ఏవైతే భూత, ప్రేత, పిశాచ, సాకిని, డాకిని మరియు ఎన్ని దైవిక గణములు లేక మనుష్య గణములు. మనుష్యుల్లో వివిధ గణములు ఉన్నాయి. అవి శారీరక నిర్మాణమును అనుసరించి ఉంటాయి, వర్ణ వ్యవస్థను బట్టి ఉంటాయి, ఆచార వ్యవస్థను బట్టి ఉంటాయి, విద్యా వ్యవస్థను బట్టి ఉంటాయి, ఆర్థిక వ్యవస్థను బట్టి ఉంటాయి, వయోభేదమును అనుసరించి ఉంటాయి. ఇలా ఈ గణము అనే ప్రతి దానికి అతను మార్గమును చూపించగలడు. అది విద్యా వ్యవస్థ గాని, ఆర్థిక వ్యవస్థ గాని, కుటుంబ వ్యవస్థ గాని, వర్ణ వ్యవస్థ గాని, లేక ఆచరణ వ్యవస్థ గాని, ఏ గణమునకైనా సరే అతను గణాధిప, గణములకు దీపము చూపించువాడు, అనగా వెలుగై నిలుచువాడు, మార్గదర్శకుడు, గణాధిపతి. ఈ గణములన్నిటికీ ఆధిపత్యం కూడా అతనే వహిస్తూ ఉన్నాడు. అదే ప్రకారంగా సిద్ధి వినాయక, విజయప్రదాత. ఈ నామాన్ని జపించడం, పూజించడం వలన లక్ష్యాలను చేరుకోవడంలో, లక్ష్యాలను సిద్ధింప చేసుకోవడంలో, సాధించడంలో మరియు ఆటంకములను తొలగించుకోవడంలో, అధిగమించడంలో సహాయపడుతుంది అని అర్థం. ఇక ఏకదంత, అనవసరమైన భారాలు వదిలించుకోవడం అంటే ప్రెస్టేజ్ కోసము ఎవరో గొప్పలు చెబుతారనో, చప్పట్లు కొడతారనో లేని పెద్దరకం తలనెత్తుకొని తర్వాత అవమానాలు పాలు కాకుండా అవసరమును అనుసరించి, నీ యొక్క విధానాన్ని అనుసరించి నీవు బాధ్యతలను తీసుకోవడం, అవసరాలను ఒడ్డెక్కించుకోవడం ఈ నామం యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. కాగా దృష్టిని సూచిస్తుంది. అంటే నీవు తప్ప, నీవే తప్ప, ఏకదంత నీవే తప్ప ఒక్కడివే ఉన్నావు. ఇక లంబోదర, విశ్వం యొక్క సమృద్ధిని మరియు సంతృప్తిని అనే ఆలోచనలు సూచిస్తుంది. లంబోదరుడు పుష్టికరమునకు చిహ్నముగాను, సంతృప్తికి చిహ్నముగాను, ఆహ్లాదకరమునకు చిహ్నముగా ఉంటాడు. విఘ్ననాశ, కొత్త వ్యాపారము, కొత్త వ్యవహారము ప్రారంభించడానికి లేదా ఇబ్బందుల నుండి అధిగమించేందుకు, కీలకమైన అంశాలలో విఘ్నాలు లేకుండా ఉండేందుకు లేక అవి తొలగించేందుకు గణేశుడు పాత్ర వహిస్తాడు. ఆ పాత్రలో అతనిదే ప్రాముఖ్యత. ఏ దేవుని కంటే ఎంతమంది దేవతలు ఉన్నా గణపతి యొక్క పాత్ర ఎవరు పోషించలేరు. కాబట్టి విఘ్ననాశక, విఘ్ననాశ, విఘ్ననాశక అనే నామంతో పిలుస్తూ ఉంటాం. సహస్ర జ్యోతి, ఒక దీపం వెలిగిస్తే చాలు ఇల్లంతా వెలిగిపోతుంది. అటువంటిది వేయి దీపాల వెలుగు. వేయి దీపాలు అని ఎందుకు అన్నారు అంటే ఒక్కొక్క వ్యవహారం నాకు ఒక్కొక్క జ్ఞానం కావాలి. లాయర్కు ఉండే జ్ఞానం లాయర్కి ఉండాలి, డాక్టర్కు ఉండే జ్ఞానం డాక్టర్కు ఉండాలి, బ్యాంక్ మేనేజర్ ఉండే జ్ఞానం బ్యాంక్ మేనేజర్కు ఉండాలి. అదే ప్రకారంగా కలెక్టరు, అడ్మినిస్ట్రేషన్ చేస్తుండేవారు వారి యొక్క జ్ఞానము వారికి ఉండాలి. ఎవరినైనా అంటే సహస్ర అంటే అసంఖ్య. సంస్కృతిలో ఇప్పుడు వేదాంత పరంగా అసంఖ్య అను దానిని సహస్ర అంటారు. ఇప్పుడు సహస్ర శీర్ష పురుష సహస్రాక్షో సహస్రపాత్ అంటే విశ్వమును ధరించు పరమాత్మకు వేయి తలలు, వేయి చేతులు, వేయి భుజములు, వేయి పాదములు ఉన్నాయి అని కాదు. అసంఖ్యాకమైన తలలు అంటే ఇక్కడ ప్రపంచంలో కనిపించే ప్రతి తల అతనిదే. సహస్ర బాహు, ఇక్కడ కనిపిస్తున్న బాహు అంటే బాధ్యత వహించి లేక భారమును మోయువాడు అని అర్థం, లేక రక్షకుడు అని అర్థం. అంటే రాజునకు లేక పాలకునకు చిహ్నముగా ఒక్కొక్కరి యొక్క పరిపాలన ఒక్కొక్కలా ఉంటుంది. వారి యొక్క రూపంలో కూడా పరమాత్మే ఉన్నాడు. అలాగే సహస్ర జ్యోతి అనగా ప్రతి విషయంలో జ్యోతి అనగా వెలుగునిచ్చినది లేక మార్గము చూపించినది, జ్ఞానమును ప్రసాదించునది, బుద్ధి కుశలతను ప్రసాదించునది అని అర్థం. అటువంటి గుణములలో గణపతి ప్రథమ వరుసలో ఉంటాడు కాబట్టి గణపతిని సహస్ర జ్యోతి అని కూడా పిలుస్తాం. గణాధీశ బాలచంద్ర, గణేశుడు నాయకత్వం మరియు విశ్వశక్తులలో అతని అనుబంధం చాలా వరకు ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. గణములకు దీసుడు అనగా రాజు, లేక ఈశుడు అంటే పాలించువాడు. ఈశ్వరుడు, ఈశుడు, దీసుడు ఇవన్నీ పాలకుని యొక్క పేర్లు. కాబట్టి గణములకు పాలకుడు, ఏ గణమైనా సరే అతను పాలన చేస్తూనే ఉన్నాడు, అతని ఆధీనంలోనే ఉన్నాయి. బాలచంద్ర సకల లోకాలకు వెలుగునిచ్చే సూర్యుడు వెలుగునిస్తున్నప్పటికీ, సూర్యుడే పోషణ కర్త అయినప్పటికీ ఆహ్లాదకరం అతనిలో ఉండదు. గాని చంద్రుడు చాలా ఆహ్లాదాన్ని అందిస్తాడు. అందులోనూ బాలునిలా అనగా అమాయకత్వంతో, కుట్ర కుతంత్రములు ద్వేషములు లేకుండా నిర్మలమైన మనస్కుడు అని అర్థము. బాల అనగా నిర్మలమైన మనస్సు, ఎవరి మీద కక్ష, కోపము, రాగద్వేషములు అతనికి ఉండవు. చంద్రుని వలె చల్లని వాడు, లేక మనశ్శాంతిని ప్రసాదించువాడు, లేక మనసులోని కోరికలను తీర్చగలిగిన వాడు, మనసును ఆహ్లాదకరంగా ఉంచగలిగిన వాడు. వక్రతుండ మరియు శూర్పకర్ణ. వక్రతుండ అనగా అది వంకబడిన తొండము. ఎందుకు వంక అయింది అంటే ఫ్లెక్సిబుల్, మన యొక్క పరిస్థితిని అనుసరించి అది ఎటైనా తిరగగలదు, ఏ మార్గమైనా చూపించగలడు. ఒకే దారి ఉంది, ఈ దారి అంటే వెళ్తే వెళ్ళాలి, లేకపోతే తిరుగు ప్రయాణం చేయాలి అనే భావన గణపతి దగ్గర ఉండదని, అతను ఫ్లెక్సిబుల్ ని ఎక్కువగా అనగా అనుకూలతను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడని అతనికి వక్రతుండ. తుండ అనగా తొండము, తొండము శ్వాసకు నిదర్శనం. ప్రాణమునకు జీవనోపాధికి నీవు ఏ మార్గం ఎంచుకున్నా ఆ మార్గంలో నీకు సహాయపడతాడు అని అర్థం. అర్థమైంది కదా. శూర్పకర్ణ అనగా తీక్షణమైన కర్ణములు కలిగిన వాడు, ఏదైనా లోతుగా వింటాడు. ఎంత సున్నితంగా మనం చెప్పినా లోతుగా వింటాడు. దానికి మనకు ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే వ్యాస మహర్షి గణపతిని పిలిచి నేను ఆపకుండా భారతం చెబుతాను, నువ్వు ఆపకుండా రాయాలి అన్నప్పుడు అతని నోటి వెంబడి వచ్చే ప్రతి మాటను, ప్రతి పలుకును అక్షరబద్ధం చేయగలిగాడు. అంటే ఎంత తీక్షణతో వింటాడో మనం ఆ ఉదాహరణ ఒక్కటే చాలు. అలాగే భక్తుల యొక్క బాధలను, భక్తుల యొక్క కోరికలను తీక్షణంగా వింటాడు. అంటే ఏదో నెగ్లిజెన్స్ తో వినడు. మూసిక వాహన, చిన్న జీవులు అంటే ఎలుక కూడా దైవిక క్రమంలో తమ స్థానాన్ని కలిగి ఉన్నది. వినయం మరియు ఆరాధన ఆలోచనలు ప్రతిబింబిస్తుంది. అతను ఇప్పుడు ఎవరైనా లక్షాధికారులు, కోటీశ్వరులు అయితే మాకు బెంజ్ కావాలి, పెద్ద కార్లు కావాలి అని వెతుకుతూ ఉంటారు. విశ్వంలో అతిపెద్ద వస్తువులను వాహనంగా వాడేందుకు ఇష్టపడుతూ ఉంటారు. గాని గణపతి ప్రాణులలో అతి చిన్నదైన మూసిక వాహనుడై వస్తున్నాడు. అంటే ఎంత చిన్నవారైనా సరే, ఎంత నిమ్న స్థితిలో ఉన్నా సరే గణపతిని ఆరాధించేందుకు, గణపతిని సేవించేందుకు అర్హులే. అతనికి ఎప్పుడు కూడా పెద్ద పెద్ద వారికే చూస్తాడు, పెద్దవారిని అతను అనుగ్రహిస్తాడు అనే భావన లేకుండా ప్రతి వారిని అతను అనుగ్రహిస్తాడు. ఎంత చిన్న వ్యవస్థలో ఉన్నా సరే అతని యొక్క అనుగ్రహం ఉంటుంది అని చిన్నముగా మూసిక వాహన అని పిలువబడుతూ ఉన్నాడు. శంకర ప్రియ, దైవిక కుటుంబంలో గణేశుడు ప్రేమైన స్థితిని మరియు శివునితో అతి సాన్నిహిత్యాన్ని, సంబంధాన్ని బలోపేతం చేస్తుంది ఈ మాట. శంకర ప్రియ, శంకరుని యొక్క ప్రియనందనుడు. శివుడు సం ఆకారుడు అంటే క్షేమదాయకమైన రూపము కలిగినవాడు, ఆనందకరమైన రూపము కలిగినవాడు, శాంతమైన రూపము కలిగినవాడు. సం ఆకార అనగా ఏ ఆకారమును మనం చూసినంత మాత్రమున మన మనస్సు ఆహ్లాదకరం అవుతుందో, మన యొక్క దుఃఖములన్నీ తొలగిపోతాయో, అక్కడ దుఃఖమనే మాటే ఉండదో, నిరంతరం నిత్యానంద భరితుడుగా వర్ధిల్లింపజేయగలడో ఆ ఆకారమునే శంకర అంటాం. ఆ శంకరుని యొక్క ప్రియుడు అంటే నిత్యము ఆనందమును కోరుకునే వాడు, అతను భక్తులకు నిత్యము ఆనందమును ప్రసాదించువాడు అని అర్థం. దివ్యాత్మ స్వరూపులారా, వినాయక చవితి రోజు గణపతి యొక్క వివిధ నామముల యొక్క భావన తెలుసుకొని మనం పూజిస్తున్నది పసుపు ముద్ద కాదు, సకల జగాలను పాలించే శ్రీమాత యొక్క ప్రియపుత్రుడు. ఎవరికైనా ఒక స్త్రీమూర్తికి ప్రత్యక్షంగా మనం తగువాడినా సరే ఆమె భరిస్తుంది, ఆమెతో మనం తగువాడగలం, మాట్లాడగలం, గందరగోళం కూడా చేయగలం. అదే తల్లి తన కొడుకు ఊసి పడితే తీవ్రమైన చర్యలు తీసుకుంటూ ఉంటుంది. ఎవరు చెప్పినా వింటాదో వినదో తెలియదు గాని కొడుకు చెప్పాడు అంటే తప్పనిసరి చేస్తుంది. కాబట్టి అది ఆది దంపతులైన శివపార్వతుల వద్ద మనకు కనిపిస్తుంది. అదే ప్రకారంగా లోకమంతా దంపతులంతా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తండ్రి కూతురుపై ప్రేమను చూపిస్తూ కూతురు ఏమి చెప్పినా చేస్తూ ఉంటాడు. అదే ప్రకారంగా తల్లి కొడుకులపై ప్రేమ కలిగి కొడుకులు ఏమడిగినా ఇస్తుంది. అటువంటి పార్వతి యొక్క ప్రియనందనుడు ఇతను ఏమి చెబితే ఆమె అది చేసేస్తుంది. కాబట్టి అటువంటి గణపతిని మనం ప్రార్థన చేయగలుగుతున్నాం, అటువంటి గణపతిని మనం పూజించగలుగుతున్నాం, అటువంటి గణపతి యొక్క మంత్రములు జపం చేయగలుగుతున్నాం. కాగా గణపతి రూపములోను మనం ఎలా పిలిచినా పలికే రూపము, మనం రెండు గీరలు గీసినా సరే దానిలో గణపతి మనకు దర్శనమిస్తాడు. శీఘ్ర ప్రసన్నుడు, సులభ ప్రసన్నుడు. సులభ ప్రసన్నుడు అంటే మనం ఎలా తయారు చేసినా సరే మనకు కనిపిస్తాడు. చూడండి, ప్రతి ఊర్లో గణపతి పెట్టేందుకు అతి సునాయాసమైన మార్గం ఏమిటంటే అతని బొమ్మ ఎలా తయారు చేసినా సరే అందంగా ఉంటుంది. అదే ఇతర మూర్తులకు తయారు చేయడానికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు కూడా జడుస్తారు. కాళీమాత, దుర్గా, విష్ణు, మహాలక్ష్మి ఇటువంటి విగ్రహాలు చేయాలంటే మంచి పరిపూర్ణమైన ప్రావీణ్యత కలిగిన శిల్పాచార్యులు లేక కళాకారులు కావాలి. అదే గణపతి యొక్క విగ్రహం చేయడానికి ఏ కళలో కళాకారులు అవసరం లేదు. అంటే మనం ఎలా తయారు చేసినా సరే అతను అందంగానే కనిపిస్తాడు. అటువంటి సులభ ప్రసన్నుడు గణపతి. గణపతి యొక్క భావంలో తెలుసుకొని గణపతి యొక్క అనుగ్రహం పొంది గణపతి చేయలేనిదంటూ ఏమీ లేదని తెలుసుకొని గణపతిని ఆరాధన చేస్తూ మనం ఏమనుకున్నా అనుకోకపోయినా ప్రథమ పూజ్యుడు గణపతి. ఎవరి యొక్క ఆరాధన చేసినా గణపతిని పిలవకుండా చేయలేం. అదే గణపతిని పిలిచి చేస్తే అక్కడతోనే తేలిపోతుంది, అన్ని విషయాలు అందుకోగలం. గణపతిని పిలిస్తే వాళ్ళ అమ్మ వస్తుంది, వాళ్ళ నాన్న వస్తాడు, వాళ్ళ అన్న వస్తారు. శివ పరివారంలో ప్రాముఖ్యత కలిగిన ఒక సభ్యుడు శ్రీ గణపతి. దివ్యాత్మ స్వరూపులారా, బ్రహ్మకు స్వయాన అల్లుడు, కీర్తి ప్రతిష్టలయందు తనకంటూ ఒక ముద్ర కలిగిన వాడు, నిరంతరం ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటూ ఎవరి యొక్క దుఃఖమును సహించక తక్షణమే, అనగా పిలిచిన తక్షణమే ఆ దుఃఖములను నివారణ చేస్తూ బాలుని వలె మనకు పాలించగల మహత్తరమైన దేవుడు. గణపతిని ఆరాధన చేయడం వలన ఏ వయసులో ఉన్నవారైనా సరే చిన్నపిల్లలా ప్రవర్తిస్తారు. అంటే ఎటువంటి మాయా మర్మములు, కపట ద్వేషములు లేకుండా ఆహ్లాదకరంగా జీవనమును చేయగలరు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు వివరించి అందించిన విద్యలు వినియోగించుకొని ముందు మన జీవితములను మనం చక్కదిద్దుకొని పది మందికి ఉదాహరణ స్వరూపంగా ఉండాలని. Self is first, family is next, world is last. ముందు నీవు బలవంతుడిగా ఉండు. నువ్వు బలవంతుడిగా ఉండడం వలన నీ యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది. కాగా నీవు ఏ లక్ష్యాన్ని అయితే ఉద్దేశించి ఉన్నావో ఆ ఉద్దేశాన్ని చేరుకోగలవు. తర్వాత నీ మీదే ఆధారపడి ఉన్న, నీ కోసమే సృజించబడిన, నీవే తెచ్చుకున్న, నీవే నిర్మించుకున్న కుటుంబం రక్షణ వ్యవస్థలో ఉండాలి. ఆ రక్షణకు నీవే కారణమై ఉండాలి. ప్రథమంగా నిన్ను నువ్వు రక్షించుకున్న వెంటనే, నువ్వు రక్షించబడ్డావు అన్న వెంటనే నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోవాలి. ఎందుకంటే నీ కుటుంబం కోసం ఎవరో రారు. నీ కుటుంబం నీవు నిర్మించుకున్నది, నీ భార్య, నీ పిల్లలు, నీవు తయారు చేసుకున్న ఒక వ్యవస్థ. అది నీ చేతులారా నువ్వు చేసుకున్నావు కాబట్టి దాని యొక్క రక్షణ బాధ్యత నీవే వహించాలి. మూడవది ప్రపంచం. ఈ ప్రపంచానికి వచ్చాం, ఈ ప్రపంచంలో చాలా విషయాలు తీసుకుంటున్నాం, ఈ ప్రపంచానికి చాలా వరకు రుణపడి ఉన్నాం. కాబట్టి ఆ రుణం తీర్చుకునేందుకు కాస్తైనా ప్రయత్నం చేయడం. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన యొక్క ఆచార వ్యవహారముల యొక్క గొప్పతనము, వాటిలో ఉండే ఆరోగ్య నియమములు, విజ్ఞాన వ్యవస్థ అర్థం చేసుకొని దానిని ఆచరించి దాని యొక్క ప్రతిఫలములు పొంది వీటి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడుగైనా ముందుకు వేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.